Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో sarvapindi, తెలంగాణ స్పెషల్ sarvapindi. ఇప్పుడు ఇది టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇది చాలామంది దీన్ని తపాలా చెక్క అంటారు, సర్వప్ప, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇది ఛాయలో ముంచుకొని తింటే మాత్రం సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. sarvapindi తయారు చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పుల బియ్యం పిండి తీసుకుందాం. రెండు కప్పుల బియ్యం పిండి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి చిటికెడంత పసుపు, ఇగో కొత్తిమీర సన్నగా కట్ చేసినది ఒకటి పెద్ద ఉల్లిపాయ,
సన్నకాయ పెద్ద చిన్న సన్నకాయ.
ఒక మూడు రెబ్బల కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర,
హ్యాపీ
వన్ టేబుల్ స్పూన్ కారం,
మంచి కాలము.
హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్,
అతను
టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
అతను
ఇవన్నీ మంచిగా మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి, అంతా కలిసేటట్టు. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి.
వాతావరణం కావాల నాకు నాకు కావాల.
పావు కప్పు పల్లీలు కూడా వేసుకుందాం. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పల్లీలు వేసుకోవడం వల్ల. ఇష్టం ఉన్న వాళ్ళు నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చపాతి ఈ ముద్దలుగా చపాతీ ముద్దలుగా తయారు చేద్దాం దీన్ని. ఈ విధంగా పిండి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఒక మందపాటి గిన్నె, ఇట్లా మందంగా ఉన్న గిన్నె తీసుకొని ఓన్లీ అడుక్కు మాత్రమే చేసుకోవాలి. అడుగు కొంచెం ఆయిల్ వేద్దాం. ఇప్పుడు ఇదంతా అప్లై చేద్దాం గిన్నెకి. ఇట్లా మందపాటి గిన్నె ఉన్న వాళ్ళు గిన్నె, లేకపోతే దోశ పెంకనన్నా ఏది మందంగా ఉంటే దానికి ఇట్లా వేసి ఇట్లా చేసుకోవాలప్ప.
ఈ విధంగా వేసుకోవాలి. పైకి ఇక్కడ కూడా పెట్టుకోవద్దు, పెట్టుకుంటే ఏంటంటే ఇది ఉడకదు అనమాట. ఓన్లీ అడుక్కే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇట్లా చిన్న చిన్న హోల్స్ చేసుకోవాలి. ఇట్లా చేసుకోవడం వల్ల మంచిగా ఉడుకుతుంది. ఎంత పలసగా వేసుకుంటే అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ హోల్స్లలో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇది ఇట్లా ఇట్లా మొత్తం అనుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. మీడియం పెట్టుకొని పెట్టుకుంటే ఏంటంటే లోపలి వరకు మంచిగా ఉడుకుతుంది. హై ఫ్లేమ్ పెట్టుకుంటే పైనే ఉడుకుతుంది, లోపల అనేది ఉడకదు, పిండి పిండిగా ఉంటుంది. ఒక టెన్ మినిట్స్ ఇప్పుడు ఉడకనిద్దాం. సర్వపిండి రెడీ అయిపోయాయి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, టేస్ట్ కూడా బాగుంది. ఇగో లోపల మెత్తగా పైన క్రిస్పీగా చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇది టేస్ట్ ట్రై చేసిరనుకో మళ్ళీ మీరు మర్చిపోనే మర్చిపోరు.